తర్వాత రివ్యూ మీటింగ్ చేయడము, లేకపోతే ఇవన్నీ
ఓకే, రివ్యూస్ ఇవన్నీ నిర్మిస్తున్నారు, చేస్తున్నారు, మీటింగ్స్ కండక్ట్ చేస్తున్నారు, ఓకే. కానీ మేడిగడ్డలో ఎవరికి వారు సంబంధం లేదంటే ఎటువంటి స్టెప్ తీసుకోబోతుంది అనేది ఎలాంటి క్లియర్ కట్ గా లెటర్ చూపిస్తోంది. మేము ఏదైతే 2020 కంప్లీట్ చేసామో 2021 లెటర్ కూడా ఇచ్చేస్తున్నాము మార్చి నాటికి. అయితే 2 years మేము వారంటీ ఇచ్చున్నామో ఆ వారంటీ కూడా కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడు మాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పేస్తుంది ఎల్ఎన్టీ. అంటే గతంలో చెప్పొచ్చు, అంటే మీ ప్రభుత్వ అధికారంలోకి రాకముందు brs గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నప్పుడు కుంగిన వెంటనే ఎల్ఎన్టీ నుంచి వచ్చి చెప్పున్నారు ఎస్ మేము చేస్తామని. కానీ ఆయనకి ఆ చెప్పే హక్కు లేదు సురేష్ కుమార్కి అంటూ కూడా మరొక వాదన వినిపిస్తుంది ఎల్ఎన్టీ. సో ఇటువంటి పరిస్థితుల్లో ఇదంతా ప్రజా సొమ్మే. ఎస్, గత అధికార పార్టీ నాయకులు కూడా ఉన్నారు కాబట్టి గత ప్రభుత్వం ఏం చేసిందనే దాని గురించి కూడా మాట్లాడదాం. ప్రజా సొమ్మే కదా, ఇన్ని వేల కోట్లు, ఇన్ని వందల కోట్లు ప్రజా సొమ్ము దుర్వినియోగం అయిపోతుందంటే ప్రజలు ఏ విధంగా ఊరుకుంటారని.
నేనేమంటారు, ప్రజలు ఈ గత ప్రభుత్వం మీద చాలా ఆగ్రహంగా ఉన్నారు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని ఎవరైతే తప్పు చేసిండో వాళ్ళని వదలొద్దు అనేది ఈరోజు కాంగ్రెస్ పార్టీకి విన్నపాలు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ప్రజాదర్బార్ పెడితే ప్రజాదర్బార్లో కూడా ఇది
ఓకే, మిగిలిన వాటి గురించి మాట్లాడదాము శివకుమార్ గారు. ఎస్ రామూర్తి గారు, గుడ్ మార్నింగ్ అండి.
యా, గుడ్ మార్నింగ్ అండి. బాగున్నారా?
బాగున్నాం సార్, గుడ్ మార్నింగ్ సార్. Ramurthy గారు, అతి పెద్ద ప్రాజెక్ట్ దీన్ని చూపిస్తున్న సీఎం కేసీఆర్ అసలు చరిత్రలో నిలిచిపోయే ప్రాజెక్ట్ అని చెప్పున్నారు, భారీ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అని చెప్పున్నారు, ఇంత స్థాయిలో ఎవరు చెయ్యరు అని చెప్పున్నారు.
అందరికీ నమస్కారం. నమస్కారం. చెప్పండి. అవును
కానీ అది ఫస్ట్ నుంచి చేస్తున్నప్పటి నుంచే కూడా దీనికి ఇంత వ్యయం అవుతుంది, ఇంత విద్యుత్ ఖర్చు అవుతుంది అంటూ కూడా ప్రతిపక్షాలు ఆర్గ్యూ చేస్తూనే ఉన్నాయి.
అవును.
దానికి అనుగుణంగానే ఏదైతే వరదలు వచ్చినప్పుడు కానీ మోటార్లు పాడైపోవడం, లేదంటే ఇప్పుడు ఏకంగా పియర్లు కుంగిపోవడం, 7వ బ్లాక్ లో పియర్లు కుంగిపోవడం కానీ ఇవన్నీ చూస్తున్నాం. దీనికి బాధ్యత ఎవరిది అంటే మీరేం చెప్తారు?
అది పెద్ద ప్రాజెక్ట్ అన్నప్పుడు ఖచ్చితంగా అవన్నీ ఉంటాయండి. ఏంటంటే ఇప్పుడు ఒక పెద్ద ప్రాజెక్ట్ కట్టినప్పుడు అది దాదాపు 1.6 కిలోమీటర్ల పొడవైనది, అది చిన్నది కాదు. ఎందుకంటే దాని ప్రాజెక్ట్ వ్యయము 80,000 కోట్లు అయితే ఈ ప్రతిపక్షాలు లక్ష కోట్లు లక్ష కోట్ల అవినీతి జరిగిందంటే జరిగిందే 80,000 కోట్ల పని, లక్ష కోట్లు ఎట్లా జరిగిందో వాళ్ళే చెప్పాలి. ఏంటంటే బట్టగాల్చి మీదేయడం తప్ప ఏం లేదు. ఎందుకంటే బి బ్లాక్ లో 18, 19, 20, 21 ఈ పిల్లర్ల మధ్య పెద్ద సౌండ్ వచ్చి ఆ సాయిల్ అయితే ఏదైతుందో ఆ సాయిల్ వల్ల జరిగిందని వాళ్ళు నిపుణులు చెప్పారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చెప్పారు, ఢిల్లీ నుంచి వచ్చిన వాళ్ళు కూడా చెప్పారు. అది ఏం జరిగింది అన్నది ఒకటి Copper, నా మాట పూర్తిగా వినండి.
National dam safety authority.
అది ఏం జరిగింది అని తెలుసుకోవాలంటే
ఆహా, ఢిల్లీ నుంచి వచ్చిన వాళ్ళంటే dam safety authority, national dam safety authority వాళ్ళు వచ్చారు, పరిశీలించారు చెప్తా ఉన్నా.
ఎస్ చెప్తా వినండి, పూర్తిగా చెప్తా వినండి, పూర్తిగా చెప్తా వినండి.
ఎస్.
వాళ్ళు చెప్పింది కూడా లోపల ఏం జరిగింది వాళ్ళకు కూడా ఒక అంచనాకు రారు. ఎందుకంటే ఒక కాపర్ డ్యామ్ నిర్మాణం చేస్తే ఒక 55.75 కోట్లతోనే ఒక కాపర్ డ్యామ్ ఏర్పాటు చేస్తే ఈ పిల్లర్ల మధ్య ఏం జరిగింది అన్నది తెలుస్తుంది. తెలివందే హరీబరీగా ఏదో ఎలక్షన్లు ఉన్నాయని ఒత్తిడితోని రిపోర్ట్ చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎవరికైనా లోపల ఏం జరిగింది అన్నది మనకు కూడా తెలియదు. మన శరీరంలో ఆపరేషన్ చేసి చూస్తేనే అది ఏం జరిగిందో మనకి ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉన్నో తెలుస్తుంది. ఇది కూడా అంతే.
ఆపరేషన్ అవసరం లేదేమో టెస్ట్ లో తెలుసుకోవచ్చేమో.
ఒక ప్రాజెక్ట్ లోపల ఒక ప్రాజెక్ట్ పెద్ద ప్రాజెక్ట్ అన్నప్పుడు అందులో ఏం జరిగిందో తెలుసుకోవాలి ఫస్ట్. ఏం జరిగింది, అందులో ఎవరి తప్పు, L&T తప్ప లేకపోతే అక్కడ జరిగిన మెటీరియల్ ఏదైనా లోపం ఉన్నదా, అవన్నీ వాళ్ళు నిర్ణయిస్తారు, మనం కాదు. ఇప్పుడు మనం డిబేట్ లో కూర్చున్న వాళ్ళు వృధా అయింది డబ్బులు ఎట్లా వృధా అవుతాయండి? డబ్బులు ప్రతి పైసా ప్రభుత్వం పెట్టే ప్రతి పైసా కూడా ఆన్ రికార్డ్ మన కళ్ళకు కనబడేదానికి షూటింగ్ కనబడుతుంది. ఎక్కడెక్కడ ఏం పెట్టాము, ఎక్కడెక్కడ ఏం చేశాము మీకు చూపెడతాను. మేము దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి ఏమేం చేశాము, ఎందుకు ఇవన్నీ అప్పులు ఎక్కడ చేయని, అప్పులు అసలు అప్పులని ఎట్లా అంటారు మీరు? ఇన్వెస్ట్మెంట్ పెడితే కూడా మీరు తప్పు అప్పులు అంటే ఎట్లా చెప్పండి? ఇప్పుడు మేము సాగునీటికి సంబంధించి దాదాపు 1,70,850 కోట్లు ఖర్చు చేసినాం. ఇవి ఎక్కడి నుంచి తీసుకొచ్చినామంటే చెప్తా వినండి, జాతీయ బ్యాంకులు, పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ దగ్గర నుంచి తీసుకొచ్చినాం. ఇవన్నీ లెక్కలు ఉంటావు, ఏది పడితే అది మాట్లాడితే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక రాష్ట్రానికి అప్పులు ఇవ్వాలన్నా నా మాట వినండి, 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 నా మాట
మేడిగడ్డలో పియర్లు కుంగినటువంటి అంశం వాస్తవమా కాదా? నన్ను టాపిక్ కి కట్టుబడి మాట్లాడదాం. మీరు మీ గవర్నమెంట్ చేసినటువంటి అభివృద్ధి గురించి కాదు ఇప్పుడు మన డిబేట్ అనేది. మేడిగడ్డ పియర్ ఏదైతే కుంగిందో దాని గురించి మనం మాట్లాడుతున్నాం. మీ అంచనా
చెప్పండి. నేను నీటి గురించే మాట్లాడుతున్నా, నేను నీటి గురించే మాట్లాడుతున్నా మేడం.
ప్రకారం తప్పు జరిగిందంటారా?
నేను వేరే విషయం ఏం మాట్లాడట్లేదు, నేను వేరే విషయం ఏం మాట్లాడట్లేదు, నేను వేరే విషయం ఏం మాట్లాడట్లేదు.
తప్పు జరగడానికి కారణం ఏంటంటారు? తప్పు జరిగింది అంటారా? తప్పు జరగడానికి కారణం ఏంటంటారు?
ఇప్పుడు ఇంతకుముందు congress నాయకులు చెప్తూ, నేను చెప్తా వినండి, ఇంతకుముందు congress నాయకులు చెప్తూ ఏదో డబ్బు వృధా అయిందని, డబ్బు ఎట్లా వృధా అవుతుందని నేను అడుగుతున్నా. డబ్బు వృధా కాదు, మనం ఏదైతే ఒక ప్రాజెక్ట్ నీటి మీద డబ్బులు పెడతామో ఆ డబ్బులు డబుల్ అవుతాయి, త్రిబుల్ అవుతాయి. ఎందుకంటే అవి భవిష్యత్తు కోసం ఖర్చు పెట్టిన పైసలు. ఎక్కడ కూడా ప్రపంచంలో ఏ విధమైన ప్రాజెక్ట్ కట్టాలన్నా కూడా
రామ్మోహన్ గారు,
రామ్మూర్తి.
ఎవరైనా అప్పులు చేయాల్సి కట్టాల్సిందే. భారతదేశం ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే ఉన్నది.
రామ్మూర్తి గారు, ఈ కాళేశ్వరం అనేది కమిషన్ల కాళేశ్వరం అనేది గతం నుంచి మా ప్రభుత్వం చెప్పడం జరిగింది, బీజేపీ వాళ్ళు చెప్పడం జరిగింది.
పూర్తిగా చెప్తా వినండి, అప్పులు చేసిన రాష్ట్రాల్లో చెప్తా వినండి
దీనికి ఇప్పటి వరకు డిపిఆర్ కూడా ఇప్పటి వరకు సబ్మిట్ చేయలే.
భయ్యా, ఒక్క నిమిషం.
ఒక్కసారి మీరు ఆలోచించండి.
మీరు ఇప్పటిదాకా మాట్లాడారు,
ఎందుకంటే ఇప్పుడు లేలే నేను మీరు అన్నది అంటున్నానండి,
నేను మాట్లాడేది వినండి, ప్లీజ్ వినండి వినండి వినండి. ఎందుకంటే సబ్జెక్ట్ డైవర్ట్ అవుతుంది. పూర్తిగా వినండి, పూర్తిగా వినండి, పూర్తిగా వినండి.
సబ్జెక్ట్ ఏం డైవర్ట్ కాదు, మీరు సబ్జెక్ట్ టు సబ్జెక్టే మాట్లాడుతున్నా నేను కూడా. ఇప్పుడు ఆశా గారు ఏమడుగుతుండ్రు, ఇవి ఏదైతే మేడిగడ్డ జరిగింది తప్పిదం ఎవరిది, తప్పా కాదా, దానికి మీరు ఆన్సర్ చెప్పండి.
పూర్తిగా వినండి, పూర్తిగా వినండి, పూర్తిగా వినండి. అరే నువ్వు మాట వినండి బ్రదర్.
మీరు అప్పులేడికేం తెచ్చిండ్రు, అవన్నీ గవర్నమెంట్ దగ్గర ఉన్నాయి ఇప్పుడు.
అరే నేను చెప్పింది ఏంటిదే, నేను చెప్పేది అర్థం చేసుకోకపోతే ఎట్లా మీరు రాజకీయాలు ఎట్లుంటారు, నాకు అర్థం అవ్వట్లేదు. అరే కాపర్ డ్యామ్ కట్టాలి, కాపర్ డ్యామ్ నిర్మాణం జరిగిన తర్వాత ఆ నీటిని రాకుండా చేసిన తర్వాత లోపలేం జరిగిందో తొవ్వి చూస్తారు బ్రదర్. నువ్వు నేను కాదు నిర్ణయం చేసే డిబేట్ నువ్వు 100 ఆరోపణలు చేయొచ్చు, నేను 100 ఆరోపణలు చేయొచ్చు.
లేలే రామ్మూర్తి గారు ఒక్క నిమిషం, మీరు అడిగిన దానికే నేను జవాబిస్తాను.
ప్రాజెక్టులు రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా చాలా దిక్కుల కూలినాయి. చాలా దిక్కుల కూలిన పరిస్థితుల్లో దాన్ని టెక్నికల్ గా ఏం చేస్తారని తెలుసుకొని మాట్లాడాలి.
లేలే నేను అడిగిన దానికే జవాబిస్తాను. గతంలో కూడా ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ దగ్గర ఇప్పుడు ఏదైతే మేడిగడ్డ గురిందో అక్కడ బొగ్గు నిక్షేపాలు ఉన్నాయి, దాని కింద పిల్లర్లు ఉండవు అని చెప్పడం జరిగింది.
కానీ ఏదో ఇంట్లో కూర్చొని సోషల్ మీడియాలో మేము చేస్తాం, సోషల్ మీడియా అది చేస్తాం, ఇది చేస్తాం కాదు. 100% రంధ్రావేశం చేయడం కరెక్ట్ కాదు బ్రదర్.
అది మీరు పట్టించుకోకుండా మీ ముఖ్యమంత్రిగా గతంలో మీ ముఖ్యమంత్రి మీరంతా కలిపి అట్లా చేయడం జరిగింది.
రంధ్రావేశం మీరు చేయండి బ్రదర్, ఒక కొత్త ప్రాజెక్ట్ కట్టండి, మీరు కొత్త ప్రాజెక్ట్ కట్టి చూపెట్టండి, మీరు కొత్త ప్రాజెక్ట్ కట్టి చూపెట్టండి బ్రదర్.
అది ఈరోజు ప్రజలకు నష్టం జరుగుతుంది. ఇప్పటిదాకా లేవా బ్రదర్?
మీకు మీకు మీ ప్రాబ్లం ఏం తెలుసా?
ఎన్ని కట్టినాం చెప్పు?
మీ ప్రాబ్లం నేను చెప్తా వినండి.
నాగార్జున సాగర్ లేదా, శ్రీరామ్ ప్రాజెక్ట్ లేదా?
మీ ప్రాబ్లం నేను చెప్తాను.
ఎన్ని కట్టింది congress పార్టీ హయాంలో?
మీకు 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 రాష్ట్రాన్ని నడపడం రాదు, మీకు రాష్ట్రాన్ని నడపడం రాదు కాబట్టి
ఎన్ని ప్రాజెక్టులు? ఒక్కటన్నా ఈ రోజు దాకా ఇబ్బంది అయిందా? మీరు 4.5 సంవత్సరాలన్నీ మీ ప్రాజెక్ట్ ఇది అయిందంటే మీ గవర్నమెంట్ ఫెయిల్యూర్, మీ ప్రాజెక్టులు ఫెయిల్యూర్.
ఇప్పుడు చెప్తా వినండి మేడం, ఒక నిమిషం. ఏ రాష్ట్రమైనా ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు పరిపాలన తర్వాత నెక్స్ట్ వచ్చే ఏదైతే పరిపాలనకు వచ్చే ప్రభుత్వం ఏం చెప్తారు? ఫస్ట్ మాట రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసింది. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, గింతే తప్ప మీ మీ వాళ్ళు ఏం చేసిళ్ళు వాళ్ళకంటే బెటర్ మేము చేయాలి. సరే మేము కాళేశ్వరం కట్టినాం, కాళేశ్వరం కంటే పెద్ద ప్రాజెక్ట్ కట్టి చూపెట్టండి 5 ఏళ్ళ.
రామూర్తి గారు స్ట్రైట్ గా క్వశ్చన్ అడుగుతా ఉన్నా, మేడిగడ్డ కుంగిన మాట వాస్తవమా కాదా?
మీకు చేత కాదు, మీరు చెయ్యలేరు.
వాస్తవం.
కాదని ఎవరంటారు మేడం? కాదని ఎవరంటారు?
ఎస్, వాస్తవం కదా.
కాదని ఎవరంటారు?
దాంట్లో తప్పెవరిది అనొచ్చు?
అంటే అజ్ఞానం ఉన్నారా ఇక్కడ? కాదని ఎవరంటారు ఇక్కడ? మేడిగడ్డ కుంగింది, కుంగలేదని ఎవరంటాడు? నాకు అర్థమవుతుంది.
ఎస్, దాంట్లో బాధ్యులు ఎవరు అనేది, దానికి బాధ్యులు
మేడిగడ్డ కుంగింది, నా మాట వినండి, నా మాట వినండి, నా మాట.
తప్పు
ఎవరు అనేది.
మేడిగడ్డ కుంగింది, మేడిగడ్డ కుంగింది 18, 19, 20, 21 మీ పిల్లర్ల మధ్యలో పూర్తిగా వినండి.
తప్పు తప్పు ఎవరు చేసిండ్రు? దాని బాధ్యులు ఎవరు? ఆ కృంగడానికి కారణాలేంటి?
మీరు మాట్లాడు కాదు, కానీ మధ్యలో తాపుకోసారి వస్తాడు, నేను నువ్వే మాట్లాడరాదా, నేను మాట్లాడాలి కదా. 18, 19, 20, 21 మధ్యలో పెద్ద సౌండ్ వచ్చి 20 పిల్లల దగ్గర ఒక అడుగు
మీరు ప్రభుత్వం పోయినాక కూడా ఇంకా అబద్ధాలు బాయ మాటలు చెప్పడమే నేర్చుకున్నారు మొత్తం
ఒక్క నిమిషం,
పూర్తిగా వినండి,
brs వాళ్ళు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, చెప్పండి.
పూర్తిగా వినండి. మీరు మాట్లాడితేనే నన్ను అడిగిన తర్వాత 20వ పిల్లరు ఒక అడుగు కుంగింది. ఒక అడుగు కుంగని కారణం ఏంటంటే కాపర్ డ్యామ్ వేసి దాని చుట్టూ ఒక వలయం లాగా కాపర్ డ్యామ్ వేసి దాని కింద ఏం జరిగిందో చూడాలి.
మళ్ళీ కాపర్ డ్యామ్ అంటాడు.
కానీ ఇవన్నీ జరుగుతాయి. ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ కట్టినప్పుడు, ఒక ఇల్లు కట్టినప్పుడు చిన్న చిన్న లోపాలు జరుగుతాయి, లోపాలు సవరించుకోవాలి.
No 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 no, మళ్ళీ మీరు అదే చెప్తున్నారు రామూర్తి గారు, పాయింట్ రావట్లేదు ప్లీజ్. మళ్ళీ మళ్ళీ అదే చెప్పినంత మాత్రాన కాదు, తప్పు జరిగింది.
మిగతా రాష్ట్రాల్లో చెప్తా వినండి మేడం, ఒక్క నిమిషం. మిగతా రాష్ట్రాల్లో కూడా గుజరాత్ లో కానీ మహారాష్ట్రలో కానీ ఇతర రాష్ట్రాల్లో కూలినప్పుడు కూడా, అరే నా పూర్తి మాట మధ్యలో మాట్లాడితే ఎట్లా
ఎల్ఎన్టీ దాన్ని నిర్మించింది. కొత్తగా చెప్పండి.
చెప్పండి, ఏం చెప్పాలి మీకు?
లేదు రామ్మూర్తి
అడండి.
కుంగిన మాట వాస్తవం అని చెప్పి మీరు అంగీకరిస్తున్నారు.
గారు, కాపర్ డ్యామ్ కట్టాలంటుండ్రు మీరు కానీ మీ ఎల్ఎన్టీ కానీ దాని బాధ్యత తీసుకుంటారా? దాని డబ్బులు ఎవరు ఇవ్వాలి? కాపర్ డ్యామ్ కట్టాలి, కాపర్ డ్యామ్ కట్టాలని మీ ఎల్ఎన్టీ వాళ్ళు చెప్పిన మాటని మీరు చెప్తున్నారు.
వాళ్ళు ఆల్రెడీ ఎస్టిమేషన్ వేశారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు పూర్తిగా వినండి, పూర్తిగా వినండి.
ఇప్పుడు ఆ కాపర్ డ్యామ్ కట్టడానికి ఎల్ఎన్టీ బాధ్యత, దాని లేకపోతే మీ brs ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుందా?
అరే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎవరి చేతిలో ఉందండి? మీ చేతిలో ఉంది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చేతిలోనే ఉంది ఇరిగేషన్ డిపార్ట్మెంట్. 55.55, మళ్ళీ చెప్తా వినండి, 55.75 కోట్లు అవుతుందని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పూర్తిగా ఒక నివేదిక ఇచ్చింది. ఆ నివేదిక ప్రకారము వాళ్ళు చేస్తారా మీరు చేస్తే, ప్రభుత్వంలో మీరు ఉన్నారు కాబట్టి మీరు చెప్పాలి. ఇప్పుడు మేము ఉన్నప్పుడు వాళ్ళే కడతామని చెప్పారు. ఇప్పుడు మీరు ఉన్నప్పుడు మాట మారుస్తుంటే మీ మీద నమ్మకం లేదు, మీ మీద నమ్మకం లేదు.
అంటే తప్పిదం మీరు చేస్తారు, కమిషన్లు మీరు తింటారు, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం చేయాలా?
మేము ఉన్నప్పుడు వాళ్ళే కడతాము, ఎందుకంటే వాళ్ళు ఒక ఏదైతే ఒక అండర్స్టాండింగ్ ప్రకారం మేము నడిచినామో అండర్స్టాండింగ్ ప్రకారం వాళ్ళు చేస్తా అన్నారు.
ఎస్ ఎస్, అదే ఆ
మీకు వాళ్ళకి అండర్స్టాండింగ్ లేదు కావచ్చు, మీకు వాళ్ళకి అండర్స్టాండింగ్ లేక జరుగుతుంది కావచ్చు.
అండర్స్టాండింగే మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎల్ఎన్టీ చేస్తారని చెప్పి అంగీకరించింది. మీ గవర్నమెంట్ మారిన తర్వాత, తెలంగాణలో గవర్నమెంట్ మారిన తర్వాత, congress సర్కార్ వచ్చిన తర్వాత ఎల్ఎన్టీ మేము చేయమని చెప్తోంది.
100% అదే మాట మీద మా గవర్నమెంట్ ఉన్నప్పుడు చెప్పింది, వాళ్ళ గవర్నమెంట్ మీద ఉన్న వాళ్ళ గవర్నమెంట్ వచ్చిన మరి అందుకే వాళ్ళని అడగాలి ఎందుకు చేయట్లేదు అన్నది వాళ్ళని అడగాలి, మమ్మల్ని అడుగుడు కాదు కదా.
మీరు లెటర్ ఇచ్చారంట కదా, ఇంకా పనులు పూర్తి కాకముందే కంప్లీట్ అయిపోయినట్టుగా లెటర్ ఇచ్చారంట కదా ఎల్ఎన్టీకి, వాస్తవం అంటారా కాదా?
మేమున్నప్పుడు ఎందుకు చేస్తామన్నారు, వీళ్ళు వచ్చిన తర్వాత ఎందుకు చేయట్లేదు అన్నది వాళ్ళని అడగాలి, మమ్మల్ని అడిగితే ఎట్లా? ఏంటండి
పూర్తిగా పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయి ఇంకా అరకొర పనులు ఏమైనా మిగిలిన్నాయంటారా ప్రాజెక్టుకి సంబంధించి?
కాళేశ్వరం ప్రాజెక్ట్ చాలా పెద్ద ప్రాజెక్ట్ అండి, 70% మాత్రమే కంప్లీట్ అయింది.
మరి కంప్లీట్ అయిందని చెప్పి లెటర్ ఎలా ఇచ్చున్నారు?
అది నా మాట వినండి, మొత్తం ఇంకా కంప్లీట్ అయ్యేది ఉంది, ఇంకా వాళ్ళకి చేసేది ఉంది, వాళ్ళు ఇంకా చేసేది ఉంది, మొత్తం మొత్తం కంప్లీట్ అయింది కాదు. ఇప్పుడు ప్రాజెక్టు ఏదైతే నిర్మాణంలో ఉన్న తర్వాత ఏదైతే చిన్న చిన్న లోటు జరుగుతాయో వాళ్ళదే బాధ్యతగా వాళ్ళ జనరల్ మేనేజర్ ఎవరు, నేను కాదు, మీరు కాదు, ఎవరు కాదు, జనరల్ మేనేజరే దాన్ని తప్పును సవరిస్తాము, మేమే కడతామని చెప్పిళ్ళు.
ఇప్పుడు L&T అదే చూపిస్తుంది కదా, కంప్లీట్ అయిందని చెప్పి మేము లెటర్ కూడా ఇచ్చున్నామని. అవును.
కానీ ప్రభుత్వం మారిన తర్వాత వాళ్ళ మాట మారింది. ఎందుకు మారింది అన్నది వాళ్ళు కోర్టులో చెప్పాలి, లేకపోతే వీళ్ళు ఏదైతే ప్రభుత్వం మీద నమ్మకం లేదా, లేకపోతే ఈ ప్రభుత్వం తీరు మంచిగా లేదా, వాళ్ళు అడిగిన విధానం కరెక్ట్ లేదా, వీళ్ళు పెట్టే లెటర్లు కరెక్ట్ లేవా, ఏదో ఒకటి ఉంటుంది, ఇబ్బంది అయితే ఉంటుంది కదా.
పెద్ద ప్రాజెక్ట్ అని మీరే అంటున్నారు, ఇంకా చిన్న చిన్న పనులు మిగిలిన్నాయనే దానికి సమాధానం చెప్పి మరి కంప్లీట్ అయిందని చెప్పి లెటర్ ఎట్లా ఇస్తే మీరు అంగీకరించినారు అంటే గత సర్కార్?
ఓ ఎగ్జిబిషన్ లాగా కాళేశ్వరం అంతా అందరినీ తీసుకుపోయి చూపించినారు.
నా మాట వినండి, అన్నగారికి
ఇంకా
ఆన్సర్ తెలుసుకుందాం ప్లీజ్.
ఏం తెలియదు. కాళేశ్వరం బ్యారేజ్ అంటే ఓన్లీ మేడిగడ్డే అనుకుంటున్నారు.
కాదు, అన్నారం సుందిల్లో కూడా ప్రాజెక్ట్ పరిశీలన ఇస్తామంటున్నారు, ఎందుకంటే దాని నాణ్యత ఏ విధంగా ఉందో అనేది.
ఓన్లీ మేడిగడ్డ కాదంటే అది మొత్తం రాష్ట్రం మొత్తం తిరగాలి కాళేశ్వరం. పూర్తిగా వినండి మేడం, పూర్తిగా వినండి. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఓన్లీ మేడిగడ్డే కాదు, అన్నారం, సుందిల్ల ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కంప్లీట్ ఇట్లా అట్లా ఆ ఎత్తిపోతల పథకం డైరెక్ట్ అది రివర్స్ పంపింగ్ సిస్టమ్. ఈ రివర్స్ పంపింగ్ సిస్టమ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ దాకా పోవాలో అక్కడ దాకా పోయిన తర్వాత కంప్లీట్ అయినట్టు.
అవును, కింది నుంచి ఎత్తిపోయాలా, మళ్ళా సముద్రంలో గిరిసబెట్టాలా?
మా ప్రకారం ఒక 70% కంప్లీట్ చేసి 40% మేము చేసుకుంటూ పోతున్నాము. మేము కూడా రాష్ట్ర ఆదాయం ప్రకారం ఎదుర్కొన్నాం తప్ప మేము రాష్ట్ర ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా ఇప్పుడు పెన్షన్లు కానీ లేకపోతే రేపు ఏదైతే జరిగే అభివృద్ధి కార్యక్రమాలు
ఓకే ఓకే, మళ్ళీ
లేదు, ముందు కాళేశ్వరం
ఎట్లయితే చేసేవారో
వేరే విషయం
మాట్లాడండి.
అట్లే చేసాం తప్ప దాని గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు.
గురించి, వేరే అంశాల గురించి కాదండి, పెన్షన్స్ లేదంటే వేరే కళ్యాణ లక్ష్మియా లేదంటే ఇవన్నీ గురించి కాదు మన డిబేట్.
నేను రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి చెప్తున్నా, అప్పుల కుప్పైంది అన్నట్టు కదా, అన్ని జరిగినాయి మా ప్రభుత్వంలో.
ప్రాజెక్ట్ భారీ భారీ ప్రాజెక్ట్ అని చెప్పి మీరే అంటున్నారు. ఇప్పుడు L&T ఒక అస్త్రంగా చూపిస్తున్నది ఏంటి?
వీళ్ళు చేయలేక, వీళ్ళు చేయలేరు, వీళ్ళ వల్ల కాదు.
కంప్లీట్ అయిపోయిందని చెప్పి మేము లెటర్ ఇచ్చున్నాం, అది 2021 March 7th I think March 25th మేము లెటర్ ఇచ్చున్నామని.
అరే Medigadda కంప్లీట్ అయింది మేడం, మీకు అర్థం చేసుకోవడం, మీరు అర్థం చేసుకోవడంలో కరెక్ట్ లేదు. మేడిగడ్డ వరకు కంప్లీట్ అయింది, మేడిగడ్డ వరకు కంప్లీట్ అయింది దానికి ఇచ్చాము కరెక్టే. కానీ కాళేశ్వరం ప్రాజెక్ట్ అన్నది ఇంకా చాలా పొడుగైంది, రాష్ట్ర వ్యాప్తంగా తిరిగే ప్రాజెక్టు.
కాళేశ్వరం ప్రాజెక్ట్ కంప్లీట్ అని ఇవ్వలేదా?
అంటే ప్రాజెక్ట్ కంప్లీట్ కాలేదన్నట్టు మీ ఉద్దేశం ప్రకారం రామూర్తి గారు.
అరే బ్రదర్, మీకు అర్థం, medigadda project complete అయింది.
ఓకే,
ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి చోట కాళేశ్వరం అయితే నీళ్లు ఎక్కడెక్కడికైతే పోతాయో, ఇప్పుడు ఒకటి చెప్తా వినండి. ఇంట్లో బోర్ వేసాము, బోర్ సక్సెస్ అయింది. ఆ బోర్ నుంచి వెళ్ళి ఏదైతే పైప్ లైన్ కానీ, ఇంకా ట్యాంక్ ఎక్కడం కానీ, ట్యాంక్ ఎక్కించి మన నీళ్లు బయటికి రావడం కానీ, ఇది ఒక ప్రాసెస్ ఉంటుంది. దాన్ని కూడా కాళేశ్వరం కలిపి చెప్తారు. మీకు తెలియకపోతే నన్ను ఏం చేయలేదు నన్ను.
ఓకే
మా ఇంట్లో మేము బోర్లు వేసినాము, ట్యాంకులు పెట్టినాము, ఎక్కడ లీక్ అవుతుంది, అది ఏం రిపేర్ ఉందో చేసుకున్నాం. కానీ
ఓకే.